అనగనగా అని కథలు చెప్పడంలా. అక్కడ వెలిసాడు, ఇక్కడ వెలిసాడు, ఇక్కడ వచ్చాడు, అక్కడికి వచ్చాడు, ఈ కట్టుకథలు చెప్పడానికి రాలా. యేసుక్రీస్తు గురించి కట్టుకథలు కావు. ఈ లోకంలో చాలా మంది కట్టుకథలు చెప్పే విషయాలు ఉన్నాయి. కట్టుకథలు చెప్పడంలా ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు దేవతలను ఆరాధిస్తూ ఉన్నారు. బైబిల్ చెప్తుంది, దేవతలు అనబడిన వారు అని అన్నాడు, కానీ దేవతలు అనల్లా. దేవుడు ఒక్కడే, 10 మంది దేవుళ్ళు లేరు, లేకపోతే ఇంటికొక దేవుడు లేడు. దేవుడు అనేవాడు ఒక్కడే. ఈ యొక్క సృష్టి అంతటినీ కూడా ఆయనే సృష్టికర్త, ఆయనే నిజమైన దేవుడు. చాలా కథల్లో ఏం చెప్తారు, ఇతిహాసాల్లో ఏం చెప్తారు, పురాణాల్లో ఏం చెప్తారు? అసలు దేవుడు సృష్టికర్త అని చెప్పే ఆ సృష్టికర్తనే ఈ దేశంలో ఆరాధించడంలా. ఆ సృష్టికర్తకు గుడే లేదు. ఈరోజు యేసుక్రీస్తు మేం చెప్పే కథలు కావు, వాస్తవాలను గురించి చెప్తూ ఉన్నా. ఆయన యేసుక్రీస్తు చరిత్రలోనికి ఆయన వచ్చాడు. అందుకే చెప్తున్నా, రక్షకుని గురించిన ఈ గొప్ప సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, ఇది నిజమైన వార్త. ఇది అబద్ధాలతో కట్టుకథలతో చెప్పే విషయాలు ప్రచారం చేసేది కాదు. ఇది నిజంగా జరిగిన వాస్తవాన్ని గురించి చెప్తూ ఉన్నా. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్తలో నేను చదువుతున్నాను, 1వ అధ్యాయంలో ఒక గొప్ప వైద్యుడు ఉన్నాడు, లూకా. ఆ లూకా ఎలాగ రాశాడంట, 1వ వచనంలో, ఘనత వహించిన తియాఫెలా ఆరంభము నుండి కనులారా చూచి, ఏమన్నాడు? కనులారా చూచి, చూడకుండా కొండల మీద అక్కడ ఇక్కడ కూర్చుని రాయిలా, కనులారా చూచి అని అన్నాడు.
దేవుని యొక్క వాక్యంలో నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటిని మొదటి నుండి తరచి పరిష్కారంగా తెలుసుకుని ఉన్న నేను. ఏం చెప్పాడు డాక్టరు? ఉట్టిగానే నమ్మేలే, తరిచాడు, పరిష్కారంగా తెలుసుకున్నాడు. అంటాడు నిశ్చయముగా ఇది జరిగింది. కథలు కావు ఇవి, కథలు చెప్పడం లేదు. ఈ రోజున ప్రియమైన వారుడా, ఇది జరిగినవి. అందుకే ఇది ఎందుకు సంతోషకరమైన సువర్తమానము అనంటే, ఇది నిజంగా జరిగిన సంఘటన గనుకనే ఇది సువర్తమానం. అసత్యాలతో ఉన్నది సువర్తమానం కాదు. అసత్యాలు ఉంటే అది అసలైన విషయం తెలియగానే వీడు మోసం చేశాడు అనేది మనమే చెప్తాం. ఇది మోసం చేసేది కాదు. ఇది మీరు ఇంకా గమనిస్తూ ఉంటే 2వ అధ్యాయంలో, లూకా సువార్త 2వ అధ్యాయంలో, ఆ దినాలలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య జనాభా లెక్కలు కైసరు అగస్టు అనే విషయాన్ని, సీజర్ అగస్ట్ కనుక ఇది చరిత్రలో జరిగిన సంఘటన. అందుకే ఇది నిజమైన వార్త, అందుకే సంతోషం. మనం చూస్తున్నప్పుడు మా హైదరాబాద్ భాషలో జూట్ అంటారు. జూట్ బోలో జూట్ బోలో అని. జూట్ బోలో కాదు ఇది. ఇది అసత్యాల ఆ యొక్క ప్రచారం కాదు. బైబిల్ నిజంగా జరిగిన అందుకే అన్నాను ఎందుకు సంతోషకరమైన సువర్తమానం అంటే ఇది వాస్తవంగా జరిగింది కనుకనే ఇది సంతోషకరమైన సువర్తమానం. దేవుని యొక్క వాక్యంలో ఎంత స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటలు వాళ్ళ మనసులోనికి పెట్టుకున్నారు. దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయంలో 19వ వచనంలో, అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో, మాటలు ఉట్టివే అయితే ఉండవు, ఇవి వాస్తవాలు.
వాస్తవాలను గురించి వాళ్ళు ఏమని చెప్పారో చూడండి, చదువుతూ ఉన్నా. మొట్టమొదట గొర్రెల కాపరులకు దూత కనబడి, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆ పుట్టి ఉన్నాడని దూత చెప్పిన విషయాన్ని గొర్రెల కాపరులు ధృవీకరించారు. చూడండి, 20 వచనంలో కూడా చదువుతున్నా. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి, విన్నవి కన్నవి సత్యాలు విన్నారు. ఇది సత్యం. యేసు ప్రభు వారు పాపుల రక్షకుడుగా ఆయన రావడం సంతోషకరమైన విషయం. ఇది వాస్తవం కనుక సంతోషం. ఇది వాస్తవం కాకపోతే సంతోషం కాకపోను. మనం చూస్తూ ఉన్నాం, దేవుని వాక్యం అంతా కూడా ఏదైతే చెప్పబడిందో అవన్నీ కూడా వాస్తవాలు. మీరు మీకా గ్రంథంలో 2వ అధ్యాయంలో ఆయన యూదా బెత్లెహేములో జన్మిస్తాడని ప్రవచనం చెప్పబడింది. ఆ ప్రవచనం నెరవేర్పును, ఇది సత్యం. ఇది దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు సంతోషం అనంటే ఇది సత్యము గనక సంతోషం. సత్యమే కాకపోతే సంతోషం ఉండదు.